హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి సాలరీడ్ వర్సెస్ సెల్ఫ్ ఎంప్లాయిడ్. చాలామంది ఇళ్లలో ఇద్దరు ఉంటారు కదండి, అంటే సాలరీడ్ వాళ్ళు ఉంటారు, సెల్ఫ్ ఎంప్లాయిడ్ వాళ్ళు ఉంటారు. మీరు ఇదంటే గొప్ప అంటే మీరని, మీరు ఇది మీకేం ప్రాబ్లమ్స్ లేవంటే మీకేం ప్రాబ్లమ్స్ లేవని, ఇలాగా ప్రతి ఇళ్లలోనే ఆల్మోస్ట్ ఏదో ఒక దాని మీద ఇలాంటి డిస్కషన్స్ జరుగుతూనే ఉండుంటాయి. మనం త్రీ ఫోర్ పాయింట్స్ డిస్కస్ చేసుకుందాం. కామన్గానే అంటే ఇద్దరికీ ఎలా వర్తిస్తుంది, సాలరీడ్ కానీ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ ఈ పాయింట్స్ ఎలా వర్తిస్తాయో మనం చెక్ చేసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చి టైం. సాలరీడ్ అనుకుందాం, అది ఏ జాబ్ అయినా లెట్ కొన్ని ఉంటాయిలేండి మార్కెటింగ్ జాబ్స్, అవి వదిలేసేయండి. అపార్ట్ ఫ్రమ్ that A job అయినా, ఆఖరికి కూలి పని అయినా ఒక ఒక వ్యక్తి తొమ్మిది నుంచి పది గంటలు పని చేస్తారు. మెయిడ్స్ కూడా వాళ్ళకంటూ సర్టెన్ టైమింగ్స్ ఉంటాయి, వాళ్ళు అందులో పని చేస్తారు. ఇంకా కార్పొరేట్ అవనివ్వండి, గవర్నమెంట్ జాబ్ అవనండి, ఏదో ఒకటి పట్టి పరిధి ఉంటుంది. ఒక వర్కింగ్ అవర్స్కి ఒక పరిధి ఉంటుంది. Let it be eight, nine, ten, eleven, twelve ఏదో ఒకటి, పోనీ ఫిఫ్టీన్ ఏదో ఒకటి వేసుకుందాం, పోనీ ఫిఫ్టీన్ మ్యాక్సిమం అవర్స్ వేసుకున్న ఒక లిమిట్ ఉంటుంది. అండ్ కార్పొరేట్ వరల్డ్ అయితే ఫైవ్ డే వీక్ ఉంటుంది, టూ డేస్ హాలిడేస్ ఉంటాయి. నార్మల్ జాబ్స్ అనుకోండి సిక్స్ డే వీక్ ఉంటుంది, ఒక ఆదివారం సెలవు ఉంటుంది, లేకపోతే మిడ్ వీక్లో ఏదో ఒక రోజు సెలవు ఉంటుంది. ఇలాగ సెలవు అని ఉండే ఒక టైం బేస్డ్ ఉన్న వాళ్ళు సెల్ ఎంప్లాయీస్. అదే సెల్ఫ్ ఎంప్లాయిడ్కి వచ్చేటప్పుడు పాపం వాళ్ళకి ఒక టైం ఉండదు. వాళ్ళ ప్రతి అపాయింట్మెంట్, ప్రతి కదలిక అటువైపు వాళ్ళని బేస్ చేసుకునే ఉంటుంది. అటువైపు క్లయింట్ ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు వెళ్ళాలి. అది మార్నింగ్ సిక్స్కి ఇచ్చినా కొంతమంది క్లయింట్స్ ఉంటారు కదా, వాళ్ళు మార్నింగ్ సిక్స్కే అవైలబిలిటీ ఉంటారు, మళ్ళీ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. లేకపోతే పోస్ట్ వాళ్ళు ఏదో పనులు చూసుకుని వచ్చిన తర్వాత నైట్ రమ్మంటారు, అప్పుడు పరిగెట్టాలి. సో ఒక స్టిపులేటెడ్ టైం అంటూ లేని వాళ్ళు ఉండేది ఎక్కువ సెల్ఫ్ ఎంప్లాయిడ్. మీరు అనొచ్చు ఈ ఎంప్లాయీ కూడా ఈ రోజుల్లో ఎక్కడండి ఫోర్టీన్ ఫిఫ్టీన్ అవర్స్ అంటున్నారు, ఇంకా ఎక్కువ పని చేస్తారు. ఎంత చేసినా ఆ తర్వాత మనం ఆ వర్క్ ఆపేసిన తర్వాత ఇంక మనం అది ఆలోచించాం. కానీ సెల్ఫ్ ఎంప్లాయిడ్కి అలా కాదు కదండి, నిరంతరం చేసుకుంటూ ఉండాలి. ఇక రెండోది లీవ్స్. ఏదైనా సెలవు కావాల్సి వచ్చినప్పుడు ఎక్కువ ఎంప్లాయీస్ అన్నది అమ్మ బాబాయ్ మా బాస్ లీవ్ ఇవ్వరా, అమ్మ బాబాయ్ మొన్నే కదా సెలవు ఒక రోజు పెట్టాను మళ్ళీ ఇంకో రోజు పెట్టాలంటే కష్టం అని పాపం ఎంత ఇంపార్టెంట్ ఉన్నా, ఎంత అవసరమైనా, ఎక్కడో బాస్ మంచి అయినా లేకపోతే ఆర్గనైజేషన్ మంచి అయితే అవసరానికి సెలవులు ఇస్తారేమో కానీ not all organisations మనం అడిగినప్పుడు అల్లా ఇచ్చారు. అఫ్ కోర్స్ ఇచ్చే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, బట్ స్టిల్ ఒక సర్టెన్ టైమే ఉంటుంది. అంటే ఒక కంపెనీకి లేకపోతే ఒక ఆర్గనైజేషన్కి లేకపోతే ఒక ఫర్మ్కి ఏడాదికి ఒక పదిహేను సెలవులు, ఒక ఇరవై సెలవులు, ఒక ముప్పై సెలవులు, ఇలా ఒక లిమిట్ ఉంటుంది. సో ఆ లిమిట్లోనే మనం సెలవులు ఉపయోగించుకోవాలి. ఏది జరిగినా మంచి అయినా చెడైనా ఏదైనా ఆ లిమిట్లోనే ఇరవై ముప్పై సెలవులు ఏడాది మొత్తానికి అవే వాడుకోవాలి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అసలు ఆ బాధే లేదు. నీకు నచ్చితే ఈరోజు జాబ్ చేసుకో అంటే కల్ క్లయింట్లను కలుస్తావు. లేదు ఆ రోజు ఏం లేదు, ఏదో అకేషన్ ఉన్నది, ఫంక్షన్ ఉన్నది, ఆ రోజు నువ్వు ఏవి అపాయింట్మెంట్స్ పెట్టుకోవు, ఏ మీటింగ్స్ పెట్టుకోవు, ఏది లేదు. Because you are the only boss. నీ చేతుల్లోనే నీకు ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ఉన్న ఆ బెనిఫిట్ అక్కడ ఒకటి ఉంది. సో మనం ఫస్ట్లో చూసుకున్న టైం చూస్తే ఒక ఇద్దరిది వేరే వేరే జానర్స్. ఇప్పుడు లీవ్స్లో చూస్తే ఇక్కడేమో ప్రతిదీ లెక్క, అక్కడ ఆ ప్రాబ్లం లేదు. అలాగని మీరు అంటారంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్కి వాళ్ళే ఎక్కువ సెలవులు పెట్టేసినా వాళ్ళకి వ్యాపారం ఉండదు కదండి. కానీ చెప్తున్నానంటే లిమిట్ లేదు, వాళ్ళకి నచ్చినప్పుడు వాడుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు, వాళ్ళకి నచ్చినప్పుడు బిజినెస్ ఆ రోజు ఆఫీస్ క్లోజ్ చేసుకోవచ్చు, లేకపోతే వాళ్ళకి నచ్చినప్పుడు ఏదైనా చేయొచ్చు, అలా ఉంటుంది. ఇక మూడోది బాసిజం. నాకు నేనే బాధ్యత, అంటే I'm the sole own proprietor, లేకపోతే నా నా కంపెనీకి నేనే హెడ్, అంతే కదండి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అంటే ఏంటి? నాకు నేనే హెడ్, I'm the boss. నేను ఎవరికి రిపోర్ట్ చేయక్కర్లేదు, నా అప్రైజల్ ఎవరికి బాధ లేదు, నేను ఏం చేస్తున్నానో అడిగే వాళ్ళు ఉండదు, ఎందుకంటే నాకు నేనే బాస్. మంచైనా చెడైనా కష్టమైనా నష్టమైనా నాకు నాదే బాధ్యత. ఎంప్లాయిడ్ వచ్చేసరికి నీ పర్ఫార్మెన్స్ని క్యాలిక్యులేట్ చేస్తారు, నీ మొత్తం వర్క్ అంతటిని మానిటర్ చేస్తారు, నువ్వు ఏదైనా తప్పు చేస్తే వంద క్వశ్చన్లు అడుగుతారు, తిడతారు, అన్ని రకాలుగా. అంటే నీకు ఒక హెడ్ ఉంటారు, తిట్లు పొగడతలు అన్నీ వేరే వాళ్ళ మీద బేస్ చేసి ఉంటారు. నువ్వు ఎంత వర్క్ చెయ్యి, నిజంగా నీ మా బాస్ మంచి కాకపోతే ఆ ఎంప్లాయ్మెంటే మనకు వద్దు అనుకునే స్టేజ్కి వచ్చేస్తాం, అంతే కదండి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఆ బాధే లేదు. I'm the king, I'm the owner of my company, so no problem. అలాగని వీళ్ళ కష్టాలు లేవని కాదండి, వీళ్ళ కిందకి కొంతమంది పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసుకుని ఉంటుంది. కాకపోతే still decision making is you. Self employed వాళ్ళకి వాళ్ళే డెసిషన్ తీసుకుంటారు. ఎంప్లాయర్కి వచ్చేటప్పుడు సెల్ఫ్ డెసిషన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, because అది ఆర్గనైజేషన్ రూల్స్ బేస్ చేసుకుని చాలా డెసిషన్స్ తీసుకోవాలి. ఆల్రెడీ ఎన్ని డిస్కస్ చేసుకున్నాం? Time, leaves, decision making or bossism. ఇంకా ఇంక ఇలా పెట్టుకుంటూ ఉంటే చాలా డిఫరెన్సెస్ మనం ఇంకా ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. ఇంకా అలా మాట్లాడుతుంటే మీరు అనుకుంటారు ఏంటంటే వీడియో ఇంకా ఎండ్ చేయరా మీరు అని అంటూ ఉంటారు. ఇంకా రెండోది వచ్చే లాస్ట్ ఒకటి రెండు పాయింట్స్ ఇంకా ఏంటంటే శాలరీ. నెల అయ్యేసరికల్లా టెన్షన్గా ఒక జే ఒక డే ఉంటుంది, ఆ డేలో జీతం పడిపోతుంది శాలరీడ్కి. అది ఒకటో తారీఖు అవ్వచ్చు, మూడు అవ్వచ్చు, ఐదు అవ్వచ్చు, పది అవ్వచ్చు, పదిహేనో తారీఖు అవ్వచ్చు. కంపెనీ డేట్స్ ప్రకారం చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీ వరకు పలానా డేట్కి జీతం పడుతుంది అంటే ఖరాఖండిగా పడిపోతుంది. శనివారమా ఆదివారమా అని కూడా చూడరు. ఇప్పుడు అన్ని మెజారిటీ ఆఫ్ the companies అన్నీ ఆన్లైన్ శాలరీసే కదండి, ఏదో ఒకటో రెండో చేతికి ఇచ్చే ఉంటాయి. సో ప్రాబ్లం లేదు. నెల అయ్యేసరికల్లా ఒక లెక్క ఉంటుంది, జీతం పడిపోతుంది. ఆ ఎంప్లాయీకి ఆ జీతం బట్టి వాళ్ళ ఖర్చులు ఉంటాయి. పాపం సెల్ఫ్ ఎంప్లాయిడ్కి వచ్చేటప్పుడు ఆలోచించండి, వాళ్ళ వ్యాపారం బాగుంటేనే వాళ్ళ ఆదాయం బాగుంటుంది. ఈ నెల వ్యాపారమే లేదనుకోండి ఎగ్జాంపుల్, అసలు ఆదాయం ఉండదు. ఎంత స్ట్రగుల్ అవుతారండి. వాళ్ళ అండర్లో పనిచేసే వాళ్ళకి నీకు ఇన్కమ్ వచ్చిందా లేదా అన్నది చూడు, నీకెందో ఐదు మందో పది మందో ఇరవై ఇద్దరో ముగ్గురో పనిచేస్తే వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సిందే, నువ్వేం చేయి.
Go with your hell, నాకు సంబంధం లేదు, మాకు జీతం ఇచ్చేయాలి వాళ్ళకి. మనం ఎలాగైతే కంపెనీ నుంచి ఆశిస్తామో మన అండర్లో పనిచేసే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అండర్లో పనిచేసే వాళ్ళకి అలాగే ఇచ్చేయాలి కదా. నీకు నెల అయ్యేసరికి ఆదాయం ఉన్నా లేకపోయినా ఖర్చు మాత్రం కనబడుతుంది. కానీ చాలామంది అపోహలు ఏంటంటే, నీకేంట్రా నీకు నెల అయ్యేసరికి జీతం పడిపోతుంది, ఉద్యోగం ఉంది, ఓకే కాదనలేదు. కానీ వ్యాపారస్తులు కూడా ఒక నెల బాగోపోవచ్చు, రెండు నెలలు బాగోపోవచ్చు, ఏడాది బాగోపోవచ్చు. రెండో ఏడాది అయ్యేసరికి ఒక్కసారిగా లంసమ్ అమౌంట్ వస్తే ఈ కష్టాలన్నీ తీరిపోతాయి. కానీ ఉద్యోగస్తులకి ఎక్స్ట్రా ఇన్కమ్ ఉండదు. మహా అయితే ఏంటి, బోనస్ ఇంత ఇస్తారు, hike five percent ten percent. ఈ రోజుల్లో అంతకన్నా హైక్లు కూడా ఏమి ఇచ్చేయట్లేదు. అంతకు మించి రెండో ఎంప్లాయ్మెంట్ చేయకూడదు, కంపెనీ రూల్స్, రెండు ఉద్యోగాలు ఎక్కడా చేయకూడదు. సో వాళ్ళ పరిధి మించి అంతే జీతం, కొంచెం కష్టపడితే ఇంత బోనస్, ఇంకొంచెం కష్టపడితే అంత హైక్ తప్పితే వాళ్ళకి రెండో ఆదాయమే ఉండదు. కానీ వ్యాపారస్తుడికి ఒక నెల కష్టపడచ్చు, ఒక ఆరు నెలలు ఏడాది ఇబ్బంది పడచ్చు, వ్యాపారం లేక ఇన్కమ్ లేక కొంచెం అప్పులు చేసుకోవచ్చు. కానీ ఒకనొక రోజు వస్తుంది, వీళ్ళ కష్టాలన్నీ పటాపంచలైపోయి ఇంకో రెండేళ్ళ వరకు మనం ఏమీ లేకపోయినా పర్వాలేదు అనుకునేంత ఇన్కమ్ వాళ్ళకి వస్తుంది. సో ఏది ఏమైనా ఎవరికైనా కూడా ఎంప్లాయిడ్ అయినా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయినా ఎవరి కష్టాలు ఎవరి బాధలు ఎవరి మంచి ఎవరి చెడ్డు రెండిటికీ ఉంటాయండి. మనం ఎప్పుడు ఎవరిని రెండు ఆపి యాపిల్ని ఆరెంజ్ని ఎలాగైతే కంపేర్ చేయకూడదో, ఎందుకంటే యాపిల్ గొప్పతనం యాపిల్ది, ఆరెంజ్ గొప్పతనం యాపిల్ ఆరెంజ్దే, రెండింటిని ఎప్పుడు కంపేర్ చేయకూడదు కదండి. ఆరెంజ్ రేట్ ఎక్కువ, యాపిల్ రేట్ తక్కువ, లేకపోతే ఇంకోటి ఎక్కువ, అలా ఏం లేదు. ఏ ఫ్రూట్ తాలూకు విలువ ఆ ఫ్రూట్కే ఉంటుంది. కొంతమందికి యాపిల్ పడదు, కొంతమంది ఆరెంజ్ పడదు, అలాగా. సో సెల్ఫ్ ఎంప్లాయిడ్కి శాలరీడ్కి ఎప్పుడూ కంపేర్ చేయకూడదు. దేని మంచి చెడు దానికి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.